ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, శాంతిపురం, గుర్రంకొండ, కలికిరి, పలమనేరు, కుప్పం, మొలకల చెరువు, అనంతపురం, మదనపల్లి వీటి టమోటా ధరలు అన్ని మండీలు అయితే యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉన్నాయి కనుక్కుందామా. ఇంకా అయితే మొలకల చెరువులు చూసుకుంటే ఇంకా అయితే యాక్షన్ జరుగుతుంది. ఇక వడ్డిపల్లి ఇక్కడ అంతా చూసుకున్నా కూడా మార్నింగ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు ధరలు అన్నీ చూసుకున్నా కూడా నాకు అప్డేట్ చేసాను, కొంచెం లేట్ అయిందన్న, కొంచెం వర్క్ ఉండడం వల్ల ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే వడ్డిపల్లి చూసుకుంటున్నా పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు అన్ని మండీల్లో ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు ఎక్కువ డ్యామేజ్ ఉండగా మినహాయిస్తే ఒక రకంగా యావరేజ్లు medium, second quality, top and టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్సులు నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక శాంతిపురంలో కూడా చిన్న బాక్సులు ఉంటాయి పదహైదు కేజీలవి. ఇక్కడ కూడా యావరేజ్గా నూరు రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగాయినా. ఇక గుర్రంకొండ చూసుకుంటే ఇక్కడ ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక్కడ యావరేజ్గా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ పడడం జరిగిందన్న గుర్రంకొండలో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక్కడ యావరేజ్గా నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక పలమనేరు ధర చూసుకునే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పలమనేరు చూసుకుంటే యావరేజ్గా రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే ధరలు వెళ్ళడం జరిగింది. ఇక కుప్పం చూసుకుంటే ఇక్కడ చిన్న బాక్సులు పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక్కడ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలకడం జరిగింది. ఇక మొలకల చెరువు చూసుకుంటే ఇక్కడ పెద్ద క్రేట్లు ఉంటాయి, ఇరవై రెండు కేజీల లెవెల్ క్రేట్లు ఉంటాయి. యావరేజ్గా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలుకుతున్నాయి. ఇంకా ధరలు ఇంకా యాక్షన్ అయితే స్టార్ట్ అయింది, జరుగుతూనే ఉందిన. మూడు ముక్కలు స్టార్ట్ అయింది, ఇంకా జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మొలకల చెరువు చూసుకుంటే తొమ్మిది పది వరకు అయితే యాక్షన్ జరుగుతుందిన. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఆరు పది, ఆరు ముప్పై అక్కడక్కడ కూడా ఐటాలు పడ్డాయంట. ఇక అనంతపురం చూసుకుంటే ఇక్కడ చిన్న బాక్సులు ఉంటాయి పదహైదు కేజీలవి. ఇక్కడ యావరేజ్గా నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ధర ధరలు వెళ్ళాయి. ఇక మదనపల్లి చూసుకుంటే ఇక్కడ యావరేజ్లు ఇక్కడ కూడా పెద్ద క్రేట్లు ఉంటాయి, ఇరవై ఆరు కేజీలు పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి ఇక్కడ నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ధరలు వెళ్ళడం జరిగింది. ఈరోజు ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పలకడం జరిగిందన్న. ఇది నా ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you నా.